పర్వాలేదు.
Folk singer Gaddam Raju. Right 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 okay.
మంచిగా ఉండు మేడం పక్క మంచిగా ఉండు.
అన్న ఇప్పుడే వచ్చింది, thank you. వచ్చింది వచ్చింది, thank you. Right right okay. Folk singer Gaddam Raju తన ఇంట్లో బలవన్మరణానికి పాల్పడ్డాడు. అతను చనిపోవడానికి కారణం తన భార్యనే ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా టార్చర్ భరించలేక బలవన్మరణానికి తన ఇంట్లోనే ఉరి వేసుకొని చనిపోయాడని కూడా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతము ఆ పోలీస్ స్టేషన్ వద్ద కూడా వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి. ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్. ఏం జరిగింది అసలు? మంచి ఫోక్ సింగర్, చాలా అందరికీ కూడా సుపరిచితమైన వ్యక్తి. మీ తమ్ముడు మరణించడానికి కారణం ఏంటి?
కారణం అంటే మేడం, అంటే మా ప్రేమ తరచు గొడవలు, టూ మంత్స్ బ్యాక్ కూడా గొడవలు జరిగినాయి.
అన్నా
ఆ పెద్దల సమక్షంలో ఒప్పించి ఇక్కడే ఉంటున్నారు వారు.
ప్రేమ పెళ్ళ?
ఉమ్, ప్రేమ పెళ్లి. ప్రేమ అంటే మాది సేమ్ క్యాస్ట్. అందరినీ మా వాళ్ళ మమ్మీ నాన్నని ఒప్పించి, మా మమ్మీ డాడీని ఒప్పించి దగ్గర గ్రాండ్గానే మ్యారేజ్ అయిపోయింది దగ్గర. ఇక ఇక్కడికి బతకడానికి హైదరాబాద్కి వచ్చింది. ఈ తరచుగా గొడవలు, ఊరికే ఆమె మాట నెగ్గాలి, వాళ్ళ తల్లిదండ్రుల మాటని మా తమ్ముని మానసికంగా బాగా ఇబ్బందులకు గురి చేసింది. అయినా కూడా మారుతుంది, చేంజ్ అవుతుంది అన్న నమ్మకం కొద్దీ మా తమ్ముడు ఉన్నాడు. ఉన్నా కూడా మన దసరా ఫెస్టివల్ రోజు కొంచెం గొడవ పెట్టుకున్నారంట. గొడవ పెట్టుకొని కూడా సారీ తీసుకొచ్చిండట. సారీ తీసుకొచ్చి ఇక సారీ కట్టుకుందో లేదో తెలియదు, మరి ఆ మధ్యలో ఏం గొడవ ఏం తెలియదు.
అన్న కొంచెం ఇటురా.
కానీ అదే సారీ తోటి ఉరి వేసుకొని అదే రూమ్లో చనిపోవడం జరిగింది.
అన్న కొంచెం ఇటురా. అన్న కొంచెం.
అదే సారీ తోటి ఉరేసుకోవడం జరిగింది.
అంటే ఏంటి ప్రేమించడము ఒకటే కాస్ట్ అంటున్నారు, అంటే ఒకటే ఊరా ఆ అమ్మాయిది ఇంకా తను?
అంటే మాది పెద్దపల్లి దగ్గర జాఫర్ పేట, వాళ్ళేమో కాగజ్ నగర్. అంటే వాళ్ళు ఇక్కడ ఉండబట్టి ఒక ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. మా తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇక్కడనే బతుకుదామని వచ్చింది. వచ్చినా కూడా వాళ్ళ తల్లిదండ్రులు మానసికంగా గురి చేసి
అంటే మానసికంగా అంటే ఎట్లా గురి చేయడము? ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఎన్నేళ్ల నుంచి ప్రేమ వీళ్ళిద్దరు?
వాళ్ళది two three years two three years పరిచయం.
ఎట్లా పరిచయం?
అంటే ఇక్కడనే మా వాళ్ళే, అంటే మా అక్క వాళ్ళ బిడ్డ అన్నట్టు కోడలు.
టూ త్రీ ఇయర్స్ ప్రేమించుకున్నారు, పెద్దలను ఒప్పించుకున్నారు, మరి ఎందుకు గొడవలు?
పెద్దలను పెళ్లి చేసుకున్నారు. గొడవలు అంటే నాదే మాట నెగ్గాలి, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళడం, జాఫర్ ఎందుకు వెళ్ళడము, ఇక్కడే బతుకుదాం మనం, ఇక్కడే ఉందామంటే లేదు నేను మా అమ్మ దగ్గర ఉన్నా అంటే, నేను కరీంనగర్లో జాబ్ చేసుకుంటున్నాను, ఇక్కడ అద్దు మనకు అవసరం లేదు, గొడవలు అవుతున్నాయి, ఓకే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అమ్మ వాళ్ళ చెప్పిన మాటలు విని నన్ను తిట్టడం చేయడం, ఇంకా హింసించడం, టార్చర్ చేయడం అని చెప్పి ఇష్టం ఇలా ఉండా అని చెప్పి అన్న కూడా ఇక్కడే ఉండు అవసరం లేదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇక్కడే ఉండు, అక్కడికి ఎందుకు వెళ్ళడం, ఇక్కడ పని లేదా చేసుకోవచ్చు కదా అంటే బాగా టార్చర్ చేసింది. దానికి ఈ మానసికంగా వాడు భరించలేక ఇలాంటి చేసి చనిపోవడం
సెల్ఫీ వీడియో పెట్టి మరీ చనిపోయాడు.
ఆ!
ఆ వీడియోలో ఏమని చెప్పాడు?
ఆ సెల్ఫీ వీడియోలో అమ్మా, నాన్న నేను ఇక్కడ ఉండలేను, వెళ్ళిపోతున్నా. ఆహ్, నైసి, బుజ్జు, బాబాయ్, వదినే మీరు మంచిగా చూసుకోండి. మా అమ్మ నాన్న హ్యాపీగా ఉండాలి. సౌందర్య నీకు ఇలాంటి మొగుళ్ళు సెట్ కాదు. వీళ్ళు మొగుళ్ళు సెట్ కాదు. ఆహ్, నువ్వు హ్యాపీగా ఉండు. నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వీడియో పెట్టారు మేడం.
మరి భార్య ఏం చెప్తుంది? మీరు కంప్లైంట్ ఇస్తున్నారు ఇప్పుడు. ఏమని చెప్తుంది భార్య?
బా
చివరి చూపు చూసుకొని కూడా చూసుకోలేదని.
భార్య లే రాలే మేడం.
హ్మ్.
మాకు హాస్పిటల్ దగ్గరకి వచ్చింది కానీ ఇంటి దగ్గరకి వచ్చి కనీసం అంత లవ్ చేసిండే కదా! కనీసం వచ్చి ఆహ్, తన చేతిలో మన్ను కూడా తన తమ్ముడు వినలేకపోయాడు. నిన్న కాల్ చేసినాం రా అండి అన్న కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది.
హ్మ్.
డ్యూటీలోకి వెళ్ళిపోయిందట. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి డ్యూటీలోకి వెళ్ళిపోయింది వాళ్ళు.
హ్మ్.
వస్తారనుకున్నా కానీ రాలేదు. నేను ఏమైనా కొడితే పోను. కానీ లాస్ట్ చూపుకన్నా వాళ్ళు
అంటే మీరు కొడతారని భయపడ్డారా?
ఏ ఏమో వాళ్ళు ఏమనుకున్నారు కదా మేడం. వాళ్ళు తప్పు చేసింది కాబట్టి అక్కడి దాకా రాలేకపోయింది కదా మేడం.
హ్మ్. హ్మ్. మీరు ఎందుకు తరచు గొడవలు అనంటే కేవలం తల్లిదండ్రులు చెప్పుడు మాటలు వినడమేనా?
ఆ! తల్లి ఆ! చెప్పుడు మాటలు ఇది మాత్రం పక్కా మేడం. తల్లి తల్లి అంటే వాళ్ళు మ్యారేజ్ అయిన కాంచెల్లి, సందర్యకి మ్యారేజ్ అయిన కాంచెల్లి వాళ్ళ ఇంట్లో వెళ్ళడం లేదు. అంతకుముందు మ్యారేజ్ కాకముందు ఈమెనే డ్యూటీ చేసి వాళ్ళు అన్ని పోషించేది. రూమ్ రెంట్ ప్రతి ఒక్కటి కూడా ఈమెనే చేసేది. ఇక ఎప్పుడైతే పెళ్ళయి బయటికి వెళ్ళిపోయిందో వాళ్ళకు ఆహ్, రూమ్ రెంట్ కానీ దేనికైనా ప్రతి ఒక్కటి ఇంట్లో ప్రతి ఒక్క సామాన్ దేనికైనా కూడా డబ్బులకు ఇబ్బంది అయ్యి ఆహ్, ఇక్కడే ఉండి ఆమెకు దొంగతనంగా వాళ్ళ మమ్మీకి దొంగతనంగా డబ్బులు ఇచ్చుకుంటా, తీసుకుంటా ఆహ్, ఇట్లా చేయడం వలన ఇక నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మా అమ్మ నాన్నలు ఎవరు చూసుకోరు. మా అన్న, మా తమ్ముడు ఎవరు పట్టించుకోరు అన్న అనుకోని ఇక్కడే ఉందాము అన్నట్టు చేసి మా తమ్ముడు బలి చేసింది.
హ్మ్. మీరు సొంత అన్నయ్యనా?
సొంత అన్నయ్య.
ఎప్పుడన్నా మీ తమ్ముడు చెప్పుకున్నాడా? ఇట్లా నా భార్యతో గొడవలు పెడుతుంది, తరచు వేధింపులకు గురి చేస్తుంది, నా మాట వినట్లే, ఇట్లాంటివి ఏమైనా చెప్పుకున్నాడా?
అది ఒక త్రీ మంత్స్ మ్యారేజ్ అయినాక త్రీ మంత్స్ పంచాయతీ అయింది. ఇట్లా ఆ!
కొత్తలో.
ఆ! అంటే ఇట్లా గొడవలు అయింది. మా తమ్ముని కూడా పిఎస్ వేరే పిఎస్లో పెట్టారు. పెడితే కొంచెం ఆమె తిట్టడం వల్ల మా తమ్ముడు కొట్టిండు. కొట్టినాక కూడా పోలీస్ స్టేషన్లో కూడా హ్మ్.
ఆ! ఈ పోలీస్ స్టేషన్‌లో తను కంప్లెయింట్ ఇచ్చిండు.
హ్మ్.
హ్మ్.
అయినా కూడా అప్పటికి కూడా మారుతది అనుకున్నాను మా తమ్ముడు. అయినా మారలేదు. అది ఎన్ని చేసినా ఎన్ని విధాలు చేసినా మారేలాగా లేదు. నన్ను ఇంత టార్చర్ గురి చేసింది. నేను ఎంత మంచిగా ఆహ్, చూసుకున్నా కూడా నేను పండగకి సారీ కొనిచ్చినా కూడా తీసుకోలేదు. నా మొహం మీద విసిరేసి చాలా బాధ కొద్దే. అంటే జ- జరిగిన సంఘటన అంటే వాళ్ళు ఏమి ఏమనుకున్నారో తెలియదు. దట్ మన తెచ్చిన సారీ తోటి మాత్రం ఉరేసుకో ఉరేసుకొని చనిపోవడం అయితే జరిగింది.
అంటే కొత్త చీరతో బలవన్మరణం.
ఆ! కొత్త చీర నేను కొ- ప- పండగకి కొత్త చీర కొన్నా. నాకు డబ్బులు లేకున్నా కూడా నేను కొత్త చీర కొన్నా. నాకు బట్టలు కొను ఆ!
ఆ వీడియోలో చెప్పాడా?
ఆ!
ఆ!
నాకు బట్టలు కొనుక్కోవడానికి పైసలు కూడా లేవు అన్న వీడియో కూడా మాకు చూసినాం. మా తన మొబైల్లో, మా తమ్ముడి మొబైల్లో రికార్డ్ చేసి చనిపోయే ముందు.
మీ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
తను ఏ- ఏమంటున్నారంటే మా తమ్ముడు ఇంత చనిపోయిండు కదా, మా కొడుకు చనిపోయిండు కదా, కనీసం తనకు శిక్షణ అన్నది పడాలి. ఇలాంటి సిచ్యువేషన్ ఇంకా వేరే అబ్బాయికి రాకూడదు. ఈ మాకు ఆ, తగిన శిక్ష అమ్మాయికి పడాలి, మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
హ్మ్. గడ్డం రాజు కూడా చాలా.